పదమూడవ అధ్యాయంలో రెండవ విభాగం, కాశీపూర్లో సేవా దీక్ష. పుష్యమాసంలో నూతన స్థలానికి తరలి వెళ్లరాదనే సంప్రదాయం కారణంగా ఆగ్రాహాయణం పూర్తి కావడానికి ఒకరోజు ముందు శ్రీరామకృష్ణులు శ్యాంపూర్ నుండి కాశీపూర్కి ఏతించారని మునిపే చెప్పి ఉన్నాం. కాశీపూర్ ఉద్యాన గృహం జనసందడితో కోలాహలంగా ఉండే బాట మీద నెలకొని ఉన్న శ్యాంపూర్ ఇంటికంటే ఎంతో విశాలంగా ఏకాంతంగా ఉంది. ఇక్కడ ఏ వంక చూసినా కనుచూపు మేర వరకు కానవచ్చే పచ్చని చెట్ల ఆకులు, రంగురంగుల పువ్వులు, ముదురు లేత గడ్డితో కూడిన పచ్చిక బయళ్లు కన్నుల పండుగ చేస్తూ ఉంటాయి. దక్షిణేశ్వర కాళికాలయ ప్రాంగణ సహజ సౌందర్యంతో పోల్చి చూసినప్పుడు ఈ ఉద్యానం అంతంత మాత్రమే. అయినప్పటికీ నాలుగు నెలలు ఏకబిగిన కలకత్తాలో గడిపిన శ్రీరామకృష్ణులకు ఈ ఉద్యానం ఆహ్లాదకరంగానే తోచడంలో అతిశయోక్తి లేదు. తమకు కేటాయించిన మొదటి అంతస్తులోని విశాలమైన గదిలోకి ప్రవేశించగానే చుట్టూ కానవచ్చిన రామణీయకత ఆయన్ను ఎంతో ఆకట్టుకుంది. ఆయన దక్షిణం వైపు ద్వారం నుండి గది వెలుపలకు వచ్చి డాబా మీద నిలబడి ఆ ఉద్యాన సౌందర్యాన్ని తిలకిస్తూ కొంతసేపు గడిపారు. మాతృదేవి కూడా ఈ ఉద్యాన గృహాన్ని చూసి ఎంతో ఆనందించింది. శ్యాంకూర్ ఇంటి మాదిరి పంజరంలో పక్షిలా ఇక్కడ ఉండవలసిన అవసరం లేదని, గురుదేవులకు ఎంతో చక్కని వాతావరణంలో సేవలు అందించవచ్చునని తలచి ఆమె ఎంతో సంబరపడిపోయింది. కాశీపూర్ ఉద్యాన గృహాన్ని చూసి వారిద్దరూ సంతోషించడంతో గురుదేవుల సేవకులు పొందిన ఆనందం వర్ణనాతీతమని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ ఇంట్లో లోటుపాట్లను సరిదిద్దుకొని స్థిరపడటంలో కొద్ది రోజులు గడిచిపోయాయి. కాశీపూర్ ఉద్యాన గృహం కలకత్తాకు దూరంగా ఉండటం వలన గురుదేవులకు చికిత్స చేస్తున్న డాక్టర్ రాకపోకలకు, ఇళ్లకు దూరంగా ఉండటం చేత అక్కడే బస చేసి స్వచ్ఛందంగా సేవలందిస్తున్న భక్తుల ఖర్చులకు అధికంగా ధనం అవసరమై ఉందని, అట్లే మంది మార్బలం కూడా ఉండాలని నరేంద్రుడు దీర్ఘంగా యోచించి గ్రహించాడు. ఈ విషయాలన్నింటినీ ప్రారంభం నుండే జాగ్రత్తగా యోచించి సముచిత ఏర్పాట్లు చేసుకోకపోతే రాబోయే రోజుల్లో శ్రీరామకృష్ణులను సేవించడంలో ఇబ్బందులు ఎదురవడం తప్పదని నరేంద్రుడు గ్రహించకపోలేదు. మొట్టమొదటి నుండి ఆర్థిక బాధ్యతలను చూసుకుంటున్న బలరాం, సురేంద్ర, రామ్, గిరీష్, మహేంద్రాదులు ఇప్పుడు చక్కగా ఆ విషయం గురించి పరస్పరం సంప్రదించుకొని ఆర్థిక కొరత రాకుండా తగిన ఏర్పాట్లు చేశారు. మంది మార్బలం విషయం ఇంతకు ముందు మాదిరే నరేంద్రుడే చూసుకోవాల్సి వచ్చింది. అందువలన అతడు ఎక్కువ సమయం కాశీపూర్ ఉద్యాన గృహంలోనే గడపవలసి వచ్చింది.
అతడు ఈ విషయంలో మార్గదర్శకత్వం వహించకపోతే తల్లిదండ్రుల భయంతోనో లేక తమ చదువులకు ఆటంకం కలుగుతుందనో తక్కిన యువ శిష్యులు కూడా ముందుకు రాని పరిస్థితి ఎదురవుతుంది. ఎందుకంటే శ్రీరామకృష్ణులు శ్యాంపూర్లో బస చేసి ఉన్నప్పుడు వారు ఇళ్లకు వెళ్లి భోజనాదులు ముగించుకుని తిరిగి వచ్చి గురుదేవుల సేవలో నిమగ్నులయ్యేవారు. కానీ కాశీపూర్ కలకత్తాకు దూరంగా ఉండటం వలన అలా చేయటం ఇప్పుడు వారికి సాధ్యం కాదు. ఆ సంవత్సరం నరేంద్రుడు న్యాయశాస్త్ర పరీక్షకు చదువుతున్నాడు కనుక కలకత్తాలోనే ఉంటూ చదువుకోవటం తప్పనిసరి అయింది. అందుకు తోడు ఉన్నత న్యాయస్థానంలో పూర్వీకుల ఆస్తి విషయంగా తన బంధువులపై వేసిన వ్యాజ్యం కూడా అతడు స్వయంగా చూసుకోవలసిన ఆగత్యం ఎదురైంది. అయినప్పటికీ గురుదేవుల సేవకై ఆ అభిప్రాయానికి తిలోదకాలు ఇచ్చేశాడు. న్యాయశాస్త్ర గ్రంథాలు కాశీపూర్కు తెచ్చుకుని వీలు చిక్కితే చదువుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇలా న్యాయశాస్త్ర పరీక్షలకు ఒక ప్రక్క చదువుకోవటము, మరో ప్రక్క గురుదేవులను సేవించటము నరేంద్రుడి అప్పటి అభిప్రాయం నరేంద్రుడి అప్పటి అభిప్రాయంగా తెలియవస్తున్నది. ఎందుకంటే అతడికి మరో మార్గం కనిపించలేదు. ఎలాగో పరీక్షల్లో ఉత్తీర్ణుడై కొన్ని సంవత్సరాలు కష్టించి పనిచేసి కొంత సొమ్ము సంపాదించి తల్లి తమ్ముళ్ల జీవితాలు తిండి తిప్పలకు లోటు లేకుండా జరిగిపోయేలా ఏదో ఒక ఏర్పాటు చేసి తదనంతరం సంసారాన్ని త్యజించి పూర్తిగా భగవత్ సాక్షాత్కారం కోసం తన జీవితాన్ని అర్పించుకోవాలని అతడు భావించాడు. కానీ విధివ్రాత మరోలా ఉంది. మనలో అనేకులం అటువంటి సత్సంకల్పాలు చేసుకుంటాం. కానీ దానిలో ఎందరం విజయులమవుతున్నాం? సుఖంగా కూర్చుని ఇంతవరకు మాత్రమే నేను లౌకిక ప్రవాహంలో ఈదులాడుతాను, ఆ తరువాత దృఢమైన సంకల్ప శక్తిని చూపి ఎదురు ఇది తిరిగి వస్తాను అని ఊహాలోకంలో అంచనాలు వేసుకుంటాం. అనుకున్న పథకం ప్రకారం పని ప్రారంభిస్తాం. కానీ సంసారం అనే ఆ సుడిగుండంలో చిక్కుపడకుండా ఎందరం ఆవలి తీరాన్ని చేరగలుగుతాం? నరేంద్రుడు అత్యున్నత శ్రేణికి చెందిన ఆధ్యాత్మిక సాధకుడు, పైగా గురుదేవుల అపరిమిత అనుగ్రహానికి పాత్రుడైనవాడు. అటువంటప్పుడు అతడి సంకల్పం నెరవేరుతుందా? లేక కుటుంబ పరిస్థితుల్లో ఏర్పడే అనూహ్యమైన చిక్కులకు ఎదురొడ్డి తన సంకల్పానుసారం నిలబడగలడా? లేదా రాజీ పడిపోతాడా? పాఠక, వేచి ఉండు. అమోఘమైన గురుదేవుల సంకల్ప శక్తి అతన్ని ఏ మార్గంలో ఏ విధంగా లక్ష్యాన్ని చేర్చగలిగిందో త్వరలోనే చూడగలం. రచయిత ఈ భాగాన్ని పూర్తి చేయలేకపోయాడు. ఇప్పటిదాకా శ్రీరామకృష్ణులను సేవించడానికి భక్తులు ఏం చేస్తూ వచ్చారో మేము తెలియజేస్తూ వచ్చాం. ఇప్పుడు మరో ప్రశ్న తలెత్తవచ్చు.
తమను గురించి ఏమీ ఆలోచించుకోకుండా గురుదేవులు ప్రతిదానికి భక్తుల మీదే ఇప్పుడు ఆధారపడి ఉన్నారా? దక్షిణేశ్వరంలో ఉంటున్నప్పుడు ఎవరు ఒక వంక వేద వేదాంతాలకు అతీతమైన సత్యాలను సాక్షాత్కరించుకుంటూ మరో వంక చిన్న చిన్న దైనందిన వ్యవహారాలను అట్లే ప్రతి భక్తుని లౌకిక ఆధ్యాత్మిక స్థితిగతులను గురించి ఒక కంట కనిపెడుతూ వచ్చారో ఆ గురుదేవులే ఇప్పుడు తమను గురించి ఏమీ ఆలోచించకుండా అన్నిటి కోసం భక్తులపై ఆధారపడసాగారా? కాదు. సదా సర్వవేళలా ఎవరి మీద భారం వేసి ఎవరి సంకల్పానుసారం ప్రవర్తిస్తూ వచ్చారో ఇప్పుడు కూడా ఆయన కేవలం ఆ జగజ్జననే చూస్తూ ఆమె ఒక్కదాని మీదనే ఆధారపడసాగారు. ఇదే పై ప్రశ్నకు సమాధానం. జగజ్జనని సంకల్పానుసారమే తాము భక్తుల నుండి సేవలను స్వీకరిస్తున్నామని, అదంతా వారి మేలు కోసమేనని ఆయనకు ముందుగానే తెలుసు. శ్రీరామకృష్ణుల జీవితగాథను చెప్పే కొద్దీ ఈ ముఖ్యాంశం మరింత తేటతెల్లమవుతుంది. ఒకప్పుడు శ్రీరామకృష్ణులు తమకు నచ్చని ఏర్పాట్లను భక్తులకు తెలుపు తెలిపితే వారు బాధపడతారని భావించి మరికొన్నిసార్లు వారికి తెలుపకుండానే మార్చేసేవారు. ఉదాహరణగా ఆయన చికిత్స నిమిత్తం కలకత్తాకు రాబోతున్నప్పుడు బలరాంను పిలిచి ఇలా చెప్పారు. ఇలా చూడు, చందాలు వేసుకుని రోజు నా భోజన ఏర్పాట్లు చేయటం నాకు సుతరాము ఇష్టం లేదు. ఎందుకంటే నేనెన్నడూ అలా జీవించలేదు. దక్షిణేశ్వర కాళికాలయంలో ఉంటున్నప్పుడు అలా చేయలేదా అని నువ్వు అడగవచ్చు. ఎందుకంటే ఆలయ యాజమాన్యం విడిగా ఉంటున్నప్పటికీ ఆలయ వ్యవహారాలను సంయుక్తంగా నిర్వహించేవారు. అటువంటప్పుడు ఒక రకంగా చూస్తే నా జీవనం సంయుక్తంగా వారి సందాల మీదనే గడిచిందని నువ్వు వాదించవచ్చు. కానీ నిజం అది కాదు. అప్పుడు సైతం చందాల మీద జీవించవలసిన అగత్యం నాకు పట్టలేదు. పూజారిగా నాకు రాస్మణి కాలం నుండే నెలకు ఏడు రూపాయలు నిత్యం ఆలయ ప్రసాదాలు నేను అక్కడ జీవించినంత కాలం సమర్పించాలనే ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఒక రకంగా చూస్తే నేను అక్కడ పెన్షన్ మీద జీవించినట్లే. శ్రీరామకృష్ణులు ఈ పదాన్ని పెన్సిల్గా ఉచ్చరించేవారు. కనుక చికిత్స నిమిత్తం నేను దక్షిణేశ్వరానికి వెలుపల ఉండవలసినంత వరకు నా భోజన ఖర్చులు నువ్వే భరించు. మళ్లీ కాశీపూర్ ఉద్యాన గృహాన్ని అద్దెకు తీసుకున్న తర్వాత ఆయనకు అద్దె చాలా ఎక్కువ అని తెలియవచ్చింది. భక్తుల్లో అనేకులు ఎంతో కష్టంతో తమ సంసారాలను గడుపుకొస్తున్న తరుణంలో ఇంత పెద్ద అద్దెను వారెలా భరించగలరు అని ఆయన విస్తుపోయారు. ఎట్టకేలకైనా డోస్ట్ కంపెనీలో సూపరింటెండెంట్గా ఉంటున్న సురేంద్రనాథ్ను పిలిచి ఇలా చెప్పారు. ఇలా చూడు సురేంద్ర, వీరంతా చిన్న చిన్న గుమాస్తాలు, వచ్చే చిరు ఆదాయంతో కష్టం మీద కుటుంబాలను పోషించుకుంటున్నారు. చందాలు వేసుకున్నంత మొత్తాన్ని వారు సేకరించగలరా? కనుక అద్దె మొత్తం నువ్వే చెల్లించు.
సురేంద్ర చేతులు జోడించి మీ ఆజ్ఞ అంటూ సంతోషంగా అందుకు అంగీకరించాడు. శ్రీరామకృష్ణులు ఒకరోజు బలహీనత కారణంగా మలమూత్ర విసర్జన నిమిత్తం ఇక ముందు బయటకు పోవటం కూడా కష్టమైపోతుందని మాకు చెప్పారు. శ్రీరామకృష్ణులు ఆ మాటలు విని యువభక్తుడైన లాటు ఎంతో బాధపడి, మహాశయ, మీ పాకివాణ్ణి నేను ఇక్కడున్నాను అని చేతులు జోడించి చెప్పాడు. వచ్చిరాని వంగభాషలో అతడన్న ఆ మాటలు ఆ శోక సమయంలో గురుదేవులతో సహా అందరికీ నవ్వు తెప్పించాయి. ఈ విధంగా ఏర్పాట్లో సరైన మార్పులను ఆయన చేస్తూ భక్తులకు అసౌకర్యం కల్పించేవారు కారు. స్వామి అద్భుతానంద పేరిట రామకృష్ణ సంఘంలో ప్రసిద్ధుడు. ఇతడు బీహార్ రాష్ట్రంలో చాప్రా అనే గ్రామంలో జన్మించాడు. అతడు వంగభాషను అర్థం చేసుకోగలిగినప్పటికీ మాట్లాడుతున్నప్పుడు మాత్రం తమాషాగా వినేవారికి ఎంతో ఇంపుగా ఉండేది. ఆయనే లాటు మహారాజ్ అద్భుతానంద స్వామి. ఏర్పాట్లన్నీ సక్రమంగా జరిగిపోతున్నాయి. ఒక్కరొక్కరుగా యువభక్తులు అవసరమైన సంఖ్య కంటే ఎక్కువగానే రాసాగారు. నరేంద్రుడు వారిని ధ్యానం, జపం, అధ్యయనం, సత్ప్రసంగాలు, శాస్త్ర చర్చలు మొదలైన వాటిలో నిమగ్నులను చేశాడు. వీటిలో లీనమైపోయిన వారికి రోజులు ఎలా గడిచిపోతున్నాయో తెలియరావడం లేదు. ఒక వంక గురుదేవుల విశుద్ధ నిస్వార్థ ప్రేమ, మరో వంక నరేంద్రుని ప్రగాఢ మైత్రి, ఉదాత్త సాంగత్యం. ఈ రెండు ఆకర్షణలు ఆ యువకులను మధుర కోమలమైన ఎడతెగని బంధంలో పెనవేసింది. ఒకే కుటుంబంలోని సభ్యుల కంటే కూడా వారు అన్యోన్యంగా మెలుగుతున్నారంటే అతిశయోక్తి కాదు. ఆ యువభక్తుల్లో ఎవరైనా దురదృష్టవశాత్తు అత్యవసరమైన పనిబడి ఇంటికి వెళ్ళవలసి వస్తే అదే రోజు సాయంత్రమో తప్పితే మర్నాటి ఉదయమో తప్పకుండా కాశీపూర్కి తిరిగి వచ్చేసేవారు. వారి అనుబంధం ఆ మేరకు పెనవేసుకుపోయింది. ఆ యువభక్తులు సంఖ్యలో పన్నెండు మంది కంటే ఎక్కువ కాకపోయినా వారంతా శ్రీరామకృష్ణుల మానవ అవస అవతార పరిసమాప్తి వరకు అక్కడే ఉండిపోయి సంసారాన్ని పరిత్యజించి తమ సేవాదీక్షను పరిపూర్తి చేశారు. వారి గురువును తమ ప్రాణం కంటే మిన్నగా ప్రేమించిన కర్మకుశలురు. ఈ పన్నెండు మంది నామధేయాలు నరేంద్రుడు, రాఖాల్, బాబురాం, నిరంజన్, యోగీంద్ర, లాటు, తారక్, పెద్దగోపాల్. ఆ యువకుల్లో ఇతడొక్కడే వృద్ధుడు. కాళీ, శశి, శరత్, హుట్కో గోపాల్. తండ్రి భయంతో శారదుడు ఒకటి రెండు రోజులు ఉండి వెళ్ళిపోయేవాడు. హరీష్ కొన్ని రోజులు ఉండి ఇంటికి వెళ్ళిపోయాడు. పిదప అతడికి మతిస్థిమితం తప్పింది. హరి, తులసి, గంగాధర్ ఇంటి వద్దే జపతపాలు చేసుకుంటూ అప్పుడప్పుడు వచ్చిపోతుండేవారు. ఈ పన్నెండు మంది కాక మరో ఇద్దరు వచ్చి మహిమాచరణ్ చక్రవర్తి ఇంట్లో నివసించసాగారు.
కాశీపూర్కు వచ్చిన కొద్ది రోజుల తర్వాత శ్రీరామకృష్ణులు ఒకరోజు క్రిందికి దిగివచ్చి కొంతసేపు ఇంటి చుట్టూ ఉన్న తోట బాట మీద పచారులు చేశారు. అది చూసి భక్తులు సంతోషించారు. ప్రతిరోజు అలా పచారులు చేయగలిగితే ఆయన ఆరోగ్యం పుంజుకుంటుందని వారు ఆశించారు. ఆరు బయలు చలిలో తిరగడం వలన జలుబు చేసిన కారణంగానో లేదా మరేదో కారణంగానో మర్నాడు ఆయన బలహీనపడి కొన్ని రోజుల దాకా పచారులు చేయలేకపోయారు. రెండు మూడు రోజుల్లో జలుబు నయమైంది కానీ బలహీనత మాత్రం అట్లే ఉండిపోయింది. డాక్టర్లు మేకపిల్ల మాంసంతో సూప్ చేసి పుచ్చుకోమన్నారు. ఆయన అదే విధంగా పుచ్చుకోవటంతో కొద్ది రోజుల్లోనే బలహీనత ఎంతో మేరకు తగ్గిపోయింది. ఆయన ఆరోగ్యంలో పురోభివృద్ధి పదిహేను రోజుల దాకా కొనసాగింది. ఈ మధ్యలో ఒకరోజు డాక్టర్ మహేంద్రలాల్ సర్కారు వచ్చి ఆయన ఆరోగ్యం మెరుగుపడటం గుర్తించి ఎంతో సంతోషించాడు. యువకులైన సేవకులు రోజు కలకత్తాకు వెళ్లి శ్రీరామకృష్ణుల ఆరోగ్యం గురించి డాక్టర్కు చెప్పి వచ్చేటప్పుడు ఆయన పథ్యపానాదులకు కావలసిన సరంజామా తీసుకొచ్చేవారు. మొట్టమొదట ఈ రెండు పనులు ఒకే వ్యక్తికి అప్పగించేవారు. అది ఎంతో అసౌకర్యానికి దారితీసింది. తరువాత ఆ రెండు అత్యవసరమైన పనులకు ఇద్దరిని కేటాయించారు. ఏదైనా మరో పని పడితే మూడో మనిషిని కలకత్తాకు పంపించేవారు. యువభక్తులు వరుస ప్రకారం ఇల్లు ఊడ్చటం, బారానగర్ బజారుకు వెళ్లి నిత్యావసరాలు కొనుగోలు చేసి రావటం, రేయింబవళ్లు గురుదేవులకు అవసరమైన సేవలు చేయటం వంటి పనులు నిర్వర్తించసాగారు. వారు చేసే ప్రతి పనిని నరేంద్రుడు పర్యవేక్షించేవాడు. హఠాత్తుగా ఏదైనా పని చేయవలసి వస్తే స్వయంగా తానే ఆ పని చేసేవాడు. ఇంతకు ముందు మాదిరే గురుదేవుల పథ్యపానాదులను మాతృదేవియే సిద్ధం చేసేది. ఏదైనా ప్రత్యేక పథ్యం చేయవలసి వస్తే డాక్టర్ నుండి దాన్ని తయారు చేసే విధానం ఆమె తెలుసుకునేది. పెద్ద గోపాల్ వంటి ఒకరిద్దరు భక్తులతో ఆమె నిస్సంకోచంగా మాట్లాడడం వలన వారు ఆమెకు పథ్యం తయారు చేసే విధానాన్ని వివరించి చెప్పేవారు. వంట చేయటమే కాక స్వయంగా ఆమె మధ్యాహ్నం సాయంత్రం గురుదేవులకు భోజనాన్ని తీసుకువెళ్లేది. ఆయన భోజనం ముగించే వరకు అక్కడే వేచి ఉండి గిన్నెలు పాత్రలు తిరిగి తీసుకువెళ్లేది. వంట వార్పుల్లో మాతృదేవికి సహాయం చేయటానికి, ఆమెకు తోడుగా ఉండటానికి గురుదేవుల అన్నగారి కుమార్తె అయిన లక్ష్మీదేవిని కాశీపూర్కు తోడుకొని వచ్చారు. అంతేగాక తరచూ దక్షిణేశ్వరానికి శ్రీరామకృష్ణ దర్శనార్థం వచ్చే భక్తురాండ్రు అప్పుడప్పుడు కాశీపూర్కు వచ్చి కొన్ని గంటల సేపు మాతృదేవికి తోడుగా ఉండి వెళ్ళిపోయేవారు. ఎప్పుడన్నా ఒకటి రెండు రోజులు వారు అక్కడే బస చేసేవారు కూడా. ఆ విధంగా ప్రతివారం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా గడిచిపోసాగింది.
గృహస్థ భక్తులు సైతం ఆ సమయంలో నిశ్చింతగా ఉండలేకపోయారు. వారు రామ్ లేదా గిరీష్ ఇళ్లలో సమావేశమై గురుదేవుల సేవాకార్యం సాఫీగా సాగిపోవటం గురించి సంప్రదించుకునేవారు. ప్రతి నెల తాము అవసరమైనంత సహాయాన్ని, సమయాన్ని వెచ్చించలేని వారి లేరని వారికి తెలుసు. అందుకే నెలకు ఒకటి రెండు సార్లు సమావేశమై ముందుగానే ఆ విషయాల గురించి నిర్ణయాలు తీసుకునేవారు. ప్రతి పని క్రమబద్ధంగా సాగేటంత వరకు యువభక్తుల్లో అనేకులు కొద్ది కాలమైనా ఇళ్లకు వెళ్లలేదు. అనివార్య పరిస్థితుల్లో ఇళ్లకు వెళ్లవలసి వచ్చినా వారు ఇంటికి వెళ్లి కొన్ని గంటల్లోనే తిరిగి వచ్చేసేవారు. పైగా గురుదేవులు కోలుకునేటంత వరకు ఇంటికి రావడం సాధ్యం కాదని కబురు కూడా ఇంటికి పంపేవారు. యువభక్తుల తల్లిదండ్రులెవరూ ఈ విషయం తెలియగానే తక్షణమే ఆమోదించారని చెప్పడం అనవసరం. కానీ వాళ్ళు చేయగలిగింది మాత్రం ఏముంది? తమ బిడ్డల మొదళ్లు మెదళ్లు పాడైపోయాయని వారు అనుకునేవారు. ప్రత్యక్షంగా ఈ విషయంలో తాము జోక్యం చేసుకుంటే మంచి జరగటానికి బదులు చెడే జరగవచ్చని వారికి తెలియకపోలేదు. కాబట్టి బిడ్డలను వారి దారిలోనే పోనిస్తూ నెమ్మదిగా పరోక్షంగా ఒత్తిడి అనునయాలతో వారిని తమ దారిలోకి తెచ్చుకోవాలని ప్రయత్నించసాగారు. ఆ విధంగా గృహస్థ భక్తులు, బ్రహ్మచారి భక్తులు కలిసికట్టుగా హృదయపూర్వకంగా దృఢ సంకల్పంతో శ్రీరామకృష్ణుల సేవాదీక్షను పాటిస్తూ ఉన్నందున అంతా సవ్యంగా సాగిపోవటం చూసి నరేంద్రుడు నిశ్చింతుడయ్యాడు. తన వ్యవహారం గురించి ఆలోచించడానికి అప్పుడు అతడికి సమయం చిక్కింది. ఒకటి రెండు రోజులు ఇంటికి వెళ్ళి వద్దాం అనుకున్నాడు. మా అందరికీ ఆ విషయం తెలిపి రాత్రి పడుకోవడానికి వెళ్ళాడు. కానీ నిద్ర పట్టలేదు. కాసేపట్లోనే లేచి కూర్చున్నాడు. గోపాల్ మాలో ఒకరిద్దరం మేల్కొని ఉండటం చూసి, రండి, తోటలో పచారులు చేస్తూ పొగ త్రాగి వద్దాం అన్నాడు. పచారులు చేస్తూ అతడు ఇలా చెప్పాడు. గురుదేవులు దుర్భరమైన రోగంతో బాధపడుతున్నారు. దేహాన్ని త్యజించడానికి ఆయన సంకల్పించుకోలేదని ఎవరు చెప్పగలరు? కాబట్టి సమయం ఉన్నప్పుడే వారిని సేవిస్తూ జపధ్యాన సాధనలు అనుష్ఠిస్తూ ఆధ్యాత్మికంగా పురోగమిద్దాం. ఈ సదవకాశాన్ని జారవిడిస్తే ఆయన పోయిన తర్వాత మనం పడే పశ్చాత్తాపానికి అంతు ఉండదు. కోర్కెలన్నీ ఈడేరిన తదుపరి భగవంతుణ్ణి ప్రార్థించడమా? ఇప్పుడు మన సమయం అంతా ఇలాగే గడిచిపోవటం లేదా? నానాటికి మనం ఈ కోరికల వలలో చిక్కుకోవడం లేదా? ఈ కోరికలే ఎట్టకేలకు ఎట్టకేలకు మన వినాశనానికి చావుకు దారితీస్తాయి. కనుక కోరికలను త్యజిద్దాం. అవును, వాటన్నిటిని ఆమూలాగ్రం త్యజించి వేద్దాం. పుష్యమాసపు చలి రాత్రి మహానిశ్శబ్దంలో కునుకులు పడుతున్నది. అనంత వినీలాకాశం నక్షత్రాలనే కన్నులతో ఈ భూతలాన్ని నిశ్చలంగా వీక్షిస్తూ ఉన్నది. ప్రచండ సూర్యకిరణాల కారణాన ఎండిపోయిన చెట్ల కింద పరిశుభ్రంగా కూర్చోవటానికి అనువుగా ఉంది. అనాసక్త వైరాగ్యపూరితమైన ధ్యానసిద్ధమైన నరేంద్రుని మనస్సుకు బాహ్య నిశ్శబ్దం తనలో తాను లీనమైపోతున్నట్లు అనిపించింది. ఇక నడక ఆపి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కాస్త దూరంలో ఎండిన గడ్డి, విరిగిన చెట్ల కొమ్మల గుట్టను చూశాడు. అప్పుడతడిలా అన్నాడు, వాటిని మండించండి. సాధువులు ఈ సమయంలో చెట్ల క్రింద ధునిని రగుల్స్తారు. మనం కూడా ధునిని రగిలించి దానిలో మన కోరికలను దగ్ధం చేసివేద్దాం. అట్లే ధునిని రగిలించారు. అన్ని పక్కలా పడి ఉన్న ఎండుగడ్డి పుల్లలు ఏరి మేము వాటిని అగ్నిలో పడవేస్తూ మా హృదయాల్లోని కోరికలన్నింటినీ ఆహుతిస్తున్నట్లుగా ఎంచి పరమానందం పొందసాగాం. మా లౌకిక వాంఛలన్నీ దగ్ధమై మా మనస్సులలో ప్రశాంతత పావనత్వాలు ఇనుమడించినట్లు, భగవంతుని సమీపిస్తున్నట్లు మేం భావించసాగాం. అయ్యో, ఇంతకు మునిపే మేము ఎందుకు ఈ పని చేయలేదు, ఇది ఎంత ఆనందాన్ని కలిగించిందో కదా అని అనుకున్నాం. వీలున్నప్పుడల్లా ఇలా ధునులను రగించాల రగిలించాలని సంకల్పించుకున్నాం. రెండు మూడు గంటలు అలా గడిచిపోయాయి. ఎండుకట్టెలు అయిపోయిన తర్వాత మంటను ఆర్పి వెళ్ళి పడుకున్నాం. అప్పుడు సమయం వేకువజాము నాలుగు గంటలు. ఉదయం లేచిన తర్వాత ఈ ధుని కార్యక్రమంలో పాలు పంచుకోలేకపోయినా మా మిత్రులు ఎంతో విచారపడ్డారు. తమను పిలువనందుకు ఎంతో నొచ్చుకున్నారు. వాళ్లను అనునయిస్తున్న ధోరణిలో నరేంద్రుడిలా అన్నాడు, ముందుగా అనుకుని అలా చేయలేదు. అంత ఆనందం కలుగుతుందని ముందుగానే ఎవరూ ఊహించారు. ఇక మీదట వీలున్నప్పుడల్లా మనం అంతా కలిసి ధున్ని రగిలించి ధ్యానం చేద్దాం, కనుక విచారించకండి. అనుకున్న ప్రకారం పొద్దుటే నరేంద్రుడు కలకత్తాకు వెళ్ళాడు. ఒకరోజు అక్కడ గడిపి కొన్ని న్యాయశాస్త్ర పుస్తకాలు పుచ్చుకొని కాశీపూర్కు తిరిగి వచ్చేశాడు.